S9 textiles నుంచి లాస్ట్ టైం పెట్టిన వీడియోకి అయితే చాలా మంచి క్రేజ్ అండ్ రెస్పాన్స్ అయితే వచ్చిందండి. చాలామంది వీడియోలో కలెక్షన్ చూసి పర్చేజ్ అయితే చేసుకున్నారు. అండ్ అలాంటి వీడియో మళ్ళీ కావాలని అడిగారు. అందుకే మళ్ళీ వచ్చేసరికి మీకు 3 పీస్ కాంబో ఆఫర్ సెట్స్ కింద మనకి వచ్చేసరికి మంచి వీడియో అయితే రిలీజ్ చేశారండి S9 textiles వాళ్ళు. అండ్ మన గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ ఉంటుంది, షాప్ నెంబర్ 210. అండ్ మీరు వచ్చేసరికి కాంబోస్గా మనం 3 పెట్టాం కాబట్టి 3 తీసుకోవాల్సి ఉంటుంది. వీటిలో sizes small, medium, large, XL, double XL. కానీ ఇంకా గ్రేట్ న్యూస్ ఏంటంటే XXL ఎక్కువ సైజెస్ ఉన్నాయి. అన్ని ఫ్లోర్ లెంత్ అండ్ మనకి వచ్చేసరికి లాంగ్ ఫ్లేర్స్ విత్ మనకి వచ్చేసరికి heavy loose and quality and అన్ని రకాలుగా మీకు the best video అండి. ఫోన్ నెంబర్స్ అయితే రెండు ఇచ్చాను, రెండు కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. గుంటూరు వాళ్ళైతే విజిట్ చేయండి. చీరల కలెక్షన్ కూడా ఎక్స్క్లూజివ్ అయితే ఉంది. అండ్ వీలైతే మీకు చీరల కలెక్షన్ కూడా నెక్స్ట్ అయితే ప్లాన్ చేస్తున్నాము. అండ్ 3 తీసుకోవాలి. అండ్ గెరా కానీ అండ్ ప్రైస్ కానీ అన్నీ కూడా చాలా సర్ప్రైజింగ్ అయితే ఉంటాయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సైజు సూపర్ ఉందని అనుకోని వాళ్ళైతే ఎవ్వరు ఉండరనమాట. దయచేసి సింగిల్ అలా ఎవ్వరు అడగండి. మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అన్నీ కూడా మీకు వచ్చేసరికి 700, 800 అంత హెవీ లాంగ్ ఫ్రాక్స్ మీకు వచ్చేసరికి జస్ట్ 1099కి ఎనీ 3 అనమాట. అస్సలు చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. నేను షాప్ ఇంట్రో ఎందుకు మీకు క్లియర్గా చూపిస్తున్నానంటే మీకు షాప్లో ఏ కలెక్షన్ ఉంది అంటే మీకు ఎంత క్వాంటిటీ ఉందని మీకు తెలియడం కోసం అనమాట. అన్నీ కూడా హోల్సేల్ అండి. మళ్ళీ దయచేసి ఎవరు బార్గెన్ అడగండి. అండ్ మీకు వచ్చేసరికి సింగిల్ కూడా ప్రెజెంట్ అయితే లేదు. ఇది ఒక offer video and combo sets clearance sale అనమాట.
Hi friends, welcome back to S9 textile. So ఈ రోజు S9 టెక్స్టైల్లో అనార్కలి టాప్స్ అనేవి చూసేద్దాం అనమాట. సో లాంగ్ అయితే వస్తాయి గౌన్స్, ఇలాగైతే ఉంటాయి అనమాట. చూడండి, వన్ బై వన్ నేను స్లోగా అయితే తీసేస్తాను, మీరు చూడండి. ఇంతకుముందు కూడా ఒక వీడియో అయితే ఇచ్చాము, చాలా బాగా సక్సెస్ అయింది అనమాట వీడియో వచ్చేసి. సో ఈ రోజు మరి సెకండ్ వీడియో అయితే ఇస్తున్నాం మనం. చూడండి, ఇవే అడుగుతున్నారు నన్ను, ఇంకా కస్టమర్స్ చాలా మంది కూడా నాకు కామెంట్ చేశారు, ఇంకా పెట్టండి మేడం, ఇంకా పెట్టండి అని. సో వాళ్ళ కోసం అయితే కొంచెం గేరా ఎక్కువైతే ఉంటుంది అనమాట. సైజులు అయితే నేను ఏవైతే చూపించి సైజులు చెప్తున్నానో అవే సైజులు అయితే ఉంటాయి, ఓకేనా?
ఓకే.
సో ఇది వచ్చేసి స్మాల్ సైజు.
స్మాల్.
మా ప్రైస్ కూడా నేను చెప్పేస్తాను, మీరు ఒకసారి చూడండి. వీటి ఎండింగ్లో ప్రైస్ అనేది నేను చెప్తాను. ఓన్లీ ఇప్పుడు అయితే సైజులు చెప్తాను, మీరు క్లారిటీగా వినండి ఒకసారి.
ఓకే. ఇదైతే ఎస్ సైజ్.
సో చూడండి, ఇదైతే ఎస్ సైజ్ అనమాట. ప్యూర్ రియాన్ అయితే క్లాత్ అయితే వస్తుంది, మనకి ఎక్కడా కూడా ప్రింట్ అనేది పోదనమాట. చూడండి, చాలా బాగుంది.
ఓకే.
Navy blue small size, S size ఇది.
సో మీకు ఇవన్నీ కూడా కాంబో ఆఫర్స్లో అయితే సెట్ చేసాము. సో కాంబోస్ కిందే తీసుకోవాల్సి ఉంటుంది.
చూడండి, ఇదైతే XXL size అనమాట.
XXL బాగానే.
సో కాలర్ నెక్ వచ్చింది. అసలు గేరా చూపించు చూడు, ఎంత గేరా వచ్చిందో. ఇటు సైడ్ నుంచి ఈ చివరి వరకు కూడా గేరా అనేది ఫుల్ గేరా వచ్చింది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఎంత తక్కువ ప్రైస్ కి ఎక్కడా కూడా రాదు. ఓన్లీ ఇది హోల్సేల్ ప్రైస్ మాత్రం చెప్తున్నాను. మళ్ళీ దీనిలో ప్రైస్ తగ్గిద్దా అంటే మాత్రం ఖచ్చితంగా తగ్గదు. ఇదైతే హోల్సేల్ ప్రైసే.
ఓకే.
మీకు ప్రైస్ అయితే రివీల్ చేస్తారు.
ఖచ్చితంగా 3 టాప్స్ అయితే తీసుకోవాలి. ప్రైస్ అనేది నేను చెప్తాను ఇప్పుడు.
3 టాప్స్ ఇప్పుడు కాంబో ఆఫర్లో పెడుతున్నారు. ఓకే.
3 టాప్స్ అయితే పెడుతున్నాం బాబు. ఇదైతే ఇంకా అసలు సూపర్ గా ఉంది. అసలు దీని లుక్ చూడండి ఎంత బాగుందో అసలు. హ్యాండ్స్ కూడా మనకి అలా వచ్చేసి చాలా బాగుంది అనమాట.
డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. సో ఇది కూడా XXL.
సో Quality అనేది కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. క్వాలిటీలో అసలు మీరు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు. క్వాలిటీ అనేది అయితే నెంబర్ 1 గా అయితే ఉంటుంది అనమాట మన S9 textile నుంచి. సో ఇది కూడా బ్లాక్ కాంబినేషన్ లో వచ్చింది, చాలా బాగుంది అనమాట. చూడండి, ఇది కూడా గేరా అనేది ఏంటంటే మనకి ఎక్కువ గేరా అనేది వచ్చేసింది.
ఓకే.
దీని సైజ్ వచ్చేసి ఇది XXL size అనమాట. నేను సైజులు చెప్తాను వినండి, మళ్ళీ వేరే సైజ్ పెట్టిన అది అని చెప్పేసి అనొద్దు.
ఓకే.
సో ఇదైతే XL size.
XL size.
Quality అనేది మనకి నెంబర్ 1 గా ఉంటుంది. ఇది చాలా బాగుంది కూడా, కలర్ కాంబినేషన్ బాగుంది ముందు
నెక్ దగ్గర అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది.
వస్తుంది అనమాట.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి XXL.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది XXL. So ఇది XXL అనమాట. ఇది కూడా క్వాలిటీ అనేది నెంబర్ 1 అయితే ఉంటుంది. రియాన్ క్లాత్ లో అయితే వస్తుంది అనమాట. సో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా మెరూన్ అయితే వచ్చేసింది కలర్ వచ్చేసి. సో దీని కింద కాఫీ పొడి కలర్ ఉందన్నమాట. ఇది కూడా XXL size. చూడండి, చాలా రేర్ గా దొరుకుతాయి ఈ XXL size అనేవి. ఈ లెంత్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ అనేది కూడా చాలా నెంబర్ 1 గా అయితే ఉందన్నమాట.
అవును.
ప్రైస్ అంటే మీరు మాత్రం చాలా షాక్ అవుతారనమాట ప్రైస్. అందుకే నేను చెప్పాను లాస్ట్ లో చెప్తానని చెప్పేసి. ముందైతే చూడండి, సైజులు అయితే వినండి, క్లారిటీగా వినండి. మళ్ళీ నన్ను పిక్స్ పెట్టమని ఇది చేస్తే మాత్రం నేను పిక్స్ అనేది పెట్టను. చూడండి, మీరు ఒకవేళ హోల్సేల్ గా మీరు రీసేల్ చేసుకోవాలనుకుంటే వాళ్ళు వీడియో కాల్ చేయండి, మెసేజ్ చేసి నాకు వీడియో కాల్ చేయండి, చూపిస్తాను నేను.
ఎందుకంటే అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు మీకోసం. ఓకే.
సో చూడండి, ఇది కూడా XXL size అనమాట. సో దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి XXL size.
So ఇవన్నీ కూడా 3 కాంబో ఆఫర్లు అయితే పెట్టారు.
ఇది కూడా XXL. ఇవన్నీ కూడా కాంబో ఆఫర్ అయితే ఉందన్నమాట. ఈ రోజు దసరా సందర్భంగా ఆఫర్ ప్రైస్ అయితే ఉన్నాయి మన టాప్స్ కి. దీపావళి వరకు ఇలాగ ఆఫర్స్ అయితే నడుస్తూనే ఉంటాయి. సో చూడండి, ఇది కూడా XXL. Maximum ఇందులో ఏంటంటే ఈ రోజు XXL ఎక్కువ ఉన్నాయన్నమాట.
ఓకే.
చూడండి, ఇది కూడా XXL size, చాలా బాగుంది అనమాట సైజు వచ్చి.
మెయిన్ అయితే ప్రైస్ చెప్పలేదు ఇంకా మాకు.
ప్రైస్ అనేది ఎండింగ్ లోనే చెప్తాను, అది సస్పెన్స్ అనమాట.
ఓకే.
ప్రైస్ అనేది మనం లాస్ట్ లో చెప్పేద్దాము. సో ఇది కూడా XXL.
So XXL వాళ్ళకి గుడ్ news.
So XXL XXL ధమాకా అసలు ఈ రోజు. చూడండి, ఇది కూడా XXL.
ఇది కూడా XXL.
So దీనిలో ఇంకో కలర్ ఉంది, ఇదిగో ఇది ఒక కలర్ ఉంది, బాగుంది ఈ కలర్ కూడా సేమ్.
ఓకే. 3 కాంబో ఆఫర్ అన్నారు. ప్రైస్ అయితే ఇంకా రివీల్ చేయలేదు, వెయిట్ చేద్దాం ఇంకా.
ఇది మొత్తం అనార్కలి అనమాట. సో ఇది కూడా ఇందాక చూపించే వైన్ కలర్ లో చూసాం కదా, అందులోనే బాటిల్ గ్రీన్ అండ్ రెడ్ ఉంది అనమాట కలరు. ఇది కూడా XXL.
So షాప్కైనా మీరు విజిట్ అవ్వచ్చండి. గుంటూరు S9 textiles. Details అర్థం కాకపోతే ఒకసారి కాల్ చేయండి పైన శ్రోత నెంబర్కి అయితే.
చూడండి, ఇది కూడా చాలా బాగుంది XXL size ఇది కూడా.
కూడా చాలా అంటే చాలా బాగుంది.
సో నెక్స్ట్ ఇది కూడా XXL సైజే. మొత్తం కూడా హెవీ ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. ఫుల్ హ్యాండ్స్.
ఎల్ సైజ్ ఇది.
ఎల్ సైజా? ఓకే, కానీ చాలా ఫ్రీ సైజ్ వచ్చింది.
సో దీని సైజ్ ఫ్రీ సైజ్ వచ్చారు, ఎల్ సైజ్. ఇది చాలా బాగుంది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా ఇంకా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. నేను ప్రైస్ అనేది చెప్పలేదు, ఇదే ప్రైస్లో ఇంకా ఉన్నాయి కాబట్టి అవి కూడా చూద్దాం ఒకసారి. ఇందులోనే ఇంకా కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా. సో ఇవైతే ఇంకా కలర్స్ అనమాట. ఇది కూడా XXL size అయితే వస్తుంది. చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా చిన్నగా అయితే తీస్తున్నాను.
సో అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నారండి, మళ్ళీ ఫొటోస్ పెట్టమని అయితే ఇబ్బంది పెట్టొద్దు.
సో చూడండి, సో పెట్టద్దు. సో అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇదైతే XL size అనమాట. ఆలియా కట్ అయితే వచ్చేసింది, బ్లాక్ అయితే ఉంది, బాగుంది చాలా. సో ఇదైతే ఎం సైజ్ అనమాట, black colour,
Black with gold foil print అనమాట, మీకు చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. మైక్రో ప్రింట్ ఇది. సో పోదు అనమాట, పాయిల్ అయితే పోతుంది. సో ఇదైతే మైక్రో ప్రింట్ అనమాట. ఇదైతే పోదు, వాష్ చేసినా కూడా డైలీకి ఎలా అయినా మనం వాష్ చేసుకోవచ్చు. సో చూడండి, ఇదైతే ఎల్ సైజ్ అనమాట.
ఎల్ సైజ్ అయినా కూడా XXL free size లా వచ్చింది.
ఫ్రీ సైజ్ ఉంది, ఇది సైజు చాలా ఉంది, XXL కూడా సరిపోతుంది.
ఫుల్ గేరా వస్తుంది.
ఇది XL size, but ఇది కూడా XXL కూడా సరిపోతుంది అనమాట. చూడండి, చాలా లాంగ్ అయితే వచ్చింది. ఈ సింగిల్ పీస్ 700 అయితే ఉంది మార్కెట్ లో. సో మన దగ్గర అయితే ఆఫర్ నడుస్తుంది.
ఈజీగా ఉంటుంది.
సో చేయలేదు.
ఇంకా ప్రైస్ రివీల్ చేయలేదు.
సో లాస్ట్ లో రివీల్ చేస్తామని చెప్పాం కదా, మీరు లాస్ట్ వరకు వీడియో చూడాలని చెప్పేసి లాస్ట్ లో చెప్తామని చెప్పామన్నమాట. సో చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఫిష్ వచ్చింది అనమాట, ట్రెండ్ గా ఉంది. ఒకసారి దీని మీద ప్రైస్ చూద్దాం. వామ్మో, దీని మీద ప్రైస్ అయితే 1500 ఉంది. ఇది బ్రాండెడ్ అనమాట.
ఓకే.
సో చూడండి, సో 1500 అయితే కాదులే, మీరు భయపడబాకండి, మన దగ్గర ఆఫర్ నడుస్తుంది కాబట్టి. సో చూడండి, ఇదైతే
జంప్ సూట్ టైప్లో వచ్చేసింది.
వచ్చేసింది అనమాట. సో ఇందులోనే వచ్చేసింది. సో ఇది కూడా ఆఫర్లో పెట్టేసాము. ఇలా తీసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు చక్కగా, చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట ఇది కూడాను. సో ఇది కూడా మైక్రో ప్రింట్, పాయిల్ ప్రింట్ కాదండి, ఇది పోదు. మైక్రో ప్రింట్ ఎప్పుడు కూడా పోదు అనమాట. ఎల్ సైజ్ అయితే ఉందన్నమాట ఇది కూడా.
సో మీకు అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. లేదు అంటే షాప్కైనా విజిట్ అవ్వచ్చు, స్క్రీన్ షాట్ చూపించి తీసుకోవచ్చండి హ్యాపీగా.
సో ఇది కూడా ఎల్ సైజ్ అనమాట, బ్లాక్ అయితే వచ్చేసింది, నైరా కట్లు అయితే ఉందన్నమాట. సో ఇదిగో ఫ్రాక్ టాప్ అనార్కలి. సో ఇది కూడా ఎల్ సైజు. సో ఇది కూడా బాగుంది, రెడ్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. చూడు, ఇది ఇంకా బాగుంది అసలు, మెరూన్ కలర్ ఎం సైజ్ వచ్చింది. బట్ ఇది సైజ్ ఎంఏ కానీ సో ఇది ఎల్ సైజ్ కూడా సరిపోతుంది,
ఓకే, ఇవి బ్రాండెడ్ కాబట్టి మీకు సైజెస్ అనేది ఇంకా ఎక్కువే ఫ్రీ సైజ్ వస్తుంది.
ఎక్కువ వస్తున్నాయి. అవును చూడు, గేరా కూడా చూడు ఎంత గేరా వచ్చేసింది, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు గేరా బాగా వచ్చింది.
గేరా కూడా చాలా బాగుంది.
సో ఇదైతే చాలా బాగుంది అసలు, చాలా నచ్చింది కూడా అసలు ప్రింట్ అనేది.
సో నెక్స్ట్ వచ్చేసి కాటన్.
సో
మీకు ఫ్యాబ్రిక్స్ కూడా మారుతుంటాయి. కాటన్ రేయాన్ వస్తుంది.
అవును, సో ఇదైతే ఎల్ సైజ్ అనమాట. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
సో ఇవన్నీ కూడా 3 తీసుకోవాలి కాంబో ఆఫర్.
సో ఫ్రీ సైజ్, ఇది కూడా ఎక్సెల్ సైజు. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడే, ఎక్కడా కూడా మనకి లోకల్ బ్రాండెడ్ అయితే లేవు. బ్రాండెడ్ ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడైతే దొరకవు. చూడండి ఎల్లోది, దీనికి బటన్స్ వస్తాయి హ్యాండ్స్ కూడా మనకి ఇలా. సో దానిలో ఇది ఒక కలర్ అయితే ఉందన్నమాట.
ఓకే,
చూడండి,
గుంటూరు లోకల్లో వాళ్ళైతే తప్పకుండా షాప్ అయితే విజిట్ అవ్వండి.
విజిట్ చేయండి. ఇదైతే పక్కా హోల్సేల్ షాప్ అయితే హోల్సేల్. చూడండి,
సో ఇది కూడా మీకు మంచి చాలా బాగుంది డిజైన్.
కంపల్సరీ 3 అయితే తీసుకోవాల్సిందే, సింగిల్ కొరియర్ అయితే చేయను నేను.
కంపల్సరీ కాంబో ఆఫర్స్ అండి. ఈ వీడియో మొత్తం కాంబో ఆఫర్ ఎలా పెట్టినా కూడా ఆ కాంబో ఆఫర్స్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్.
సో ఇది కూడా ఎక్సెల్ సైజ్ అనమాట. సైజెస్ అనేవి ఎక్సెల్ అని అలా ఉన్నాయి కానీ బిగ్ సైజెస్ వచ్చాయి. సో ఇది కూడా ఎల్ సైజు, ఆలియా కట్లో అయితే ఉందన్నమాట. ఆన్లైన్లో బాగా ట్రెండ్ నడుస్తుంది ఇది. సో ఇది చూడండి, స్ట్రెచబుల్ వస్తుంది అనమాట ఇక్కడ.
హిప్ దగ్గర ఎలాస్టిక్ వస్తుంది, చాలా లెంగ్తీ అయితే వస్తుంది.
సో మనకి సో హ్యాండ్స్ అనేవి మనకి లోపల ఉంటాయి అనమాట. దీనికి మనం కోట్ అనేది సెట్ చేసుకోవాలి, అవి కూడా మన దగ్గరే ఉంటుంది. ఇది కూడా ఒక మోడల్ అనమాట. సో ఇలా అయితే వస్తాయి. దీనిపైన కోట్ అనేది మనం సెట్ చేసుకోవాలి.
సెట్ చేసుకోవాలి. సెపరేట్గా కోట్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయండి. మీకు blouse pieces, work blouse pieces అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఒకసారి షాప్కి అయితే మీరు విజిట్ అవ్వండి. ఇవైతే మంచి ఆఫర్ నడుస్తుంది. మొత్తం దీపావళి దసరా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి షాప్లో అయితే. ఇది కూడా మంచి lemon yellow colour, M size.
M size.
So next cotton
So ఇది కూడా ఎం సైజే అనమాట. ఇది చాలా బాగుంది, బాటిల్ గ్రీన్, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
bottle green. Yoke part దగ్గర అంతా కూడా మీకు బీడ్స్ అండ్ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. చాలా లెంగ్త్, హైట్కున్న వాళ్ళకైతే బాగా సూట్ అవుతుంది ఇదైతే.
ఇది ఎల్ సైజ్ అనమాట.
L size.
ఇది కూడా అంతే స్ట్రెచబుల్ వస్తుంది ఇక్కడ. సో ఇలా స్ట్రెచబుల్ వస్తుంది. ఇది కూడా బాగా ఆన్లైన్లో నడుస్తూనే ఉంది. సో దీనికి కూడా హ్యాండ్స్ అనేవి ఈ లోపల ఉంటాయి అనమాట. మనకి ఇక్కడ హ్యాండ్స్ అనేవి ఉంటాయి. సో హ్యాండ్స్ అనేవి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇది ఒక మోడల్ అనమాట. సో ఇలా అయితే వచ్చింది. సో ఇదైతే ఎం సైజ్ అనమాట. చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఇప్పుడు ప్రైస్ అనేది నేను రివీల్ చేస్తాను అనమాట. సో 1099కి 3 టాప్స్ అనమాట.
1099కి 3 tops. Okay, so next collection అండి.
నెక్స్ట్ కలెక్షన్ చూడండి. సో ఇదైతే ఎం సైజ్ అయితే వస్తుంది, లెహరే డిజైన్ అయితే వస్తుంది అనమాట. సో పింక్ కలర్, సైజ్ అయితే M size, same ప్రైజే ఉంటుంది ఇందా చెప్పిన ప్రైస్.
M size, same price 1100కి 3 టాప్స్ కాంబోలోనే తీసుకోవాలి.
ఎనీ త్రీ కంపల్సరీ తీసుకోవాలి, సింగిల్ అయితే ఇవ్వను నేను.
ఓకే,
సో చూడండి,
సో కాంబో ఆఫర్ కాబట్టి కాంబో వైజే తీసుకోవాలండి. సింగిల్ తీసుకుంటాం, రెండు తీసుకుంటాం అని అయితే అలా ఏమి ఉండదు.
ఇది కూడా XXL size,
కంపల్సరీ 3 తీసుకోవాలి. XXL size ఇప్పుడు తీసిన నావీ బ్లూ. సో ఇది కూడా XL size.
XL
XL కానీ ఫ్రీ సైజ్ వచ్చింది. XXL, 3XL, XXL అయితే పక్కా వస్తుంది.
వేసుకోవచ్చు.
సో ఇది చూడండి,
ఇవి వచ్చేసి కాటన్ వస్తుంది మీకు. హ్యాండ్స్ లోపల ఉంటాయా?
హ్యాండ్స్ ఉంటాయి లోపల.
ఫుల్ గేరా అయితే వస్తుందండి.
చాలా గేర్ అయితే ఉందన్నమాట, బాగుంది అసలు చాలా.
సో మంచి దసరా ఆఫర్ ఇచ్చారు కాబట్టి S9 textiles నుంచి. సో వీడియోని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. 1100కి 3 టాప్స్ అనమాట. ఇవి సైజెస్ ఎలా?
ఇవి కూడా సైజెస్ ఉన్నాయి, XL size.
XL sizes.
ఇవన్నీ కూడా XL size.
ఇవి వచ్చేసి నెక్ ప్యాటర్న్ అనేది మారుతుంది.
స్టెగ్ లాగా వచ్చేసింది. సో ఇది కూడా బాగానే ఉంది. హ్యాండ్స్ అనేవి లోపల ఉంటాయి కంపల్సరీ.
ఓకే, ఫుల్ గేరా అయితే ప్రతి దానికి ఉంటుంది.
కట్టుకోవడానికి ఇవి కూడా ఉన్నాయి.
సైజ్ అయితే XL, XXL వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఫుల్ గేరా ఉంది.
ఒకసారి మీ మెజర్మెంట్ అనేది కాల్ చేసి కనుక్కోండి. వాటికి మీకు సరిపోతుందా లేదా అన్నది ఒక ఐడియా చెప్తారు.
సో దగ్గరలో అయితే షాప్ అయితే విజిట్ చేయండి, మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే దొరుకుతుంది అనమాట మన S9 టెక్స్టైల్లో. సో చూడండి, పక్కా హోల్సేల్ షాపు. సో రీటైల్ అయితే కాదు, హోల్సేలే ఉంటుంది, హోల్సేల్ ప్రైజే ఉంటుంది ఎక్కువ.
ఓకే.
సో చూడండి ఇది కూడా. సో ఈ రోజు వీడియో అయితే చూసాం కదా, మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.